హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు మన హిందువుల్లో ఎంతో ముఖ్యమైన పండుగ కదండి సంక్రాంతి. ఆ సంక్రాంతిలో మొదటి రోజు భోగి పండుగ. ఈ భోగి పండుగ అంటే అసలు ఎంత చక్కగా అందరూ చేసుకుంటారోనండి. అలాగే ఈ భోగి పండుగ రోజు చక్కగా భోగి పళ్ళని చిన్నపిల్లలుంటే భోగి పళ్ళు పోస్తారు. అలాగే భోగి మంట భోగి మంట దగ్గరికి వెళ్ళి ఆవు పేడతో చేసిన భోగి దండల్ని ఆ భోగి మంటలో వేయడం. అదేవిధంగా ఈరోజు ఆడపిల్లలుంటే చక్కగా గొబ్బెమ్మలు పెట్టి గొబ్బి పూజ చేస్తారండి. అది కూడా ఎంతో ప్రత్యేకంగా చేసుకుని ఉదయం గొబ్బి పూజ చేసి, అలాగే సాయంత్రం పూట గొబ్బి పూజ చేసి పేరంటకం పెట్టుకుని అందరికీ చక్కగా వాయినాలు ఇచ్చుకుంటారండి. అలాగే ఈరోజు నేను భోగి మంటని మా ఇంట్లోనే నేను చెప్తాను కదండి, మా ఇంటి ముందు బాల్కనీలో చక్కగా ఇలాగా ఏర్పాటు చేసుకున్నాను. ఒక నీళ్ళ గిన్నె పెట్టి దాని మీద ప్లేట్ పెట్టి ప్లేట్లో చిన్న చిన్న అట్ట ముక్కలు అవి వేసి ఆవు పిడకలతో ఇలాగా భోగి మంటలా ఏర్పాటు చేసుకుని పళ్ళెంలో అలాగే భోగి పళ్ళు పోస్తారు కదండి, వాటిని నేను కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి అలాగే కైలాసవాసునికి లక్ష్మీనారాయణులకి భోగిపళ్ళు పోసుకున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా భోగి మంట ఏర్పాటు చేసుకుని అలాగే లక్ష్మీనారాయణుల విగ్రహాన్ని పెట్టుకుని శివుని శివయ్య విగ్రహ శివయ్య కాయిన్ ఉంటే ఆ కాయిన్ని పెట్టుకుని పూజ చేసి భోగి పళ్ళు పోసి ఇలాగా ఈ విధంగా పూజ అది చేసుకుని బాల్కనీలో అలాగే ఇదిగోండి గుమ్మానికి కూడా చక్కగా ద్వార పూజన చేస్తామండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు ముగ్గు ముగ్గుతోటి ముగ్గు వేసి కుంకుమ బొట్టు అవి కూడా పెట్టి ద్వార పూజన చేసి గుమ్మానికి కూడా ప్రత్యేకంగా పూజ జరిపించుకుంటాం ఈరోజు. అలాగే ఈరోజు ఇదిగోండి నేను చెప్పాను కదండి, వెంకటేశ్వర స్వామి గోవింద నామాలున్న విగ్రహం ఉంటుందండి నా దగ్గర. ఆ విగ్రహానికి భోగిపళ్ళు అని చెప్పి, భోగిపళ్ళు భోగిపళ్ళు అంటే ఏమిటంటే భోగిపళ్ళు, చిల్లర, అలాగే పువ్వులు, వెండి భోగిపళ్ళు కూడా ఉంటే వాటిల్ని కూడా చేర్చి మనం గోవిందనామాలు చెప్పుకుంటూ ఆ స్వామికి చక్కగా భోగిపళ్ళు పోసుకున్నానండి. అసలు ఈ నేను చెప్పే ప్రతి మాట ఏంటంటే ప్రతి ఒక్కళ్ళం చక్కగా ఏ పండుగ అయినా సరే ప్రత్యేకంగా చేసుకుంటే ఆ స్వామి దీవెనలు మన అందరిపైన ఎల్లవేళలా ఉంటాయండి. ఇదిగండి ఈ విధంగా చక్కగా నేను ముగ్గులు పెట్టుకుని, అలాగే ఇదిగోండి నైవేద్యంగా అప్పడాలు, అలాగే కజ్జికాయలు, సున్ని ఉండలు పెట్టి నైవేద్యం చూపించి కొబ్బరికాయ కొట్టుకుని వాడపల్లి వెళ్ళి స్వామికి అభయహస్తాలు ఇవ్వాలని తయారు చేయించుకున్నామండి. ఆ స్వామికి అవి ఇంకా వాడపల్లి వెళ్ళలేదని చెప్పి ఈరో ఈలోపు ఏ పండుగలు వచ్చినా కూడా ఆ స్వామికి చేయించిన అభయహస్తాలు కూడా పెట్టి ఇలా పూజించుకున్నాను. స్వామికి అభయహస్తాలు పెట్టి గోవిందనామాలు చెప్పుకుంటూ భోగిపళ్ళు సమర్పించానండి. అలాగే లక్ష్మీనారాయణల పూజ, కైలాసవాసిని పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలు చూపించుకుని పూజ ముగించుకుని ఈరోజు కొంతమంది ఉపవాసాలు ఉండాలనుకుంటే అది కూడా మనం పూర్తి ఉపవాసం ఉండకుండా మనం ఏ విధంగా మనం ఫ్రూట్స్ అవి తినచ్చో అలాగే జ్యూస్ కూడా తయారు చేసుకుని తాగొచ్చండి. ఇప్పుడు నేను మీకు అలాగే ఫ్రూట్ సలాడు, అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ కూడా తయారు చేసి మీకు చూపిస్తాను చూడండి. అది కూడా మనం ఇలాగ ముఖ్యమైన పండుగ రోజులలో పూజ ముగించుకోగానే టిఫిన్ చేయకుండా ఇలాగ జ్యూసుని సలాడ్ తిని రెండు ఒక పూట భోంచేసి నైట్కి టిఫిన్ చేస్తే ఆ రోజు చక్కగా మనం పూజ చేసిన ఫలితం చక్కగా వస్తుందండి. అండి ఈ విధంగా చక్కగా నేను పూజ అది ముగించుకుని ఆ స్వామికి ధూపదీప నైవేద్యాలు చూపించుకుని చెప్పాను కదండి.
ఎప్పుడైనా సరే మనం ఇంట్లోనే చక్కగా ఇలాగ ప్రిపేర్ చేసుకుంటే మనం బయటకు కూడా వెళ్ళక్కర్లేదండి. చక్కగా ఇంట్లోనే ఇలాగా భోగిమంట ఏర్పాటు చేసుకుని భోగిమంట చుట్టూ భోగిదండల్లో దానిలో వేసి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి చక్కగా నమస్కారాలు తెలియచెప్పుకుని ఈ విధంగా స్వామికి మంగళహారతులు అవి ఇచ్చుకుని పూజ ముగించుకుని చెప్పా. ఈరోజు నేను టైటిల్లో చూ చూశారు కదండి, ఫ్రూట్ సలాడు అలాగే డ్రై ఫ్రూట్ జ్యూసు ఇవి తయారు చేసుకుని చక్కగా మనం అసలు ఈరోజు భీమవరం ఉన్నదండి, ఎంత కోలాహలంగా ఉన్నదో. ఈరోజు పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని గుడికి కూడా వెళ్ళామండి, భోగలింగేశ్వర స్వామి ఆలయానికి. భోగలింగేశ్వర ఆలయం అని చెప్పి భీమవరంలో వీరమ్మ చెరువు పార్కు దగ్గర ఉంటుందండి. ఆ గుడిలో చక్కగా మనం మనమే మన మన చే మనమే స్వయంగా ఆ స్వామికి అభిషేకం చేసుకోవచ్చండి. నేను మా బాబు వెళ్ళి ఆవు పాలతోటి అలాగే తేనె పం తేనె విభూతితోటి ఆ స్వామికి అభిషేకం చేసుకుని తిరిగి వచ్చేసేటప్పుడు వచ్చేటప్పుడు మా అక్కయ్య గారి ఇంటికి వెళ్ళి మా అక్కయ్య వాళ్ళకి, మా కుమారి అక్కయ్య వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ అత్తయ్య గారు కాలం చేశారని చెప్పి వారు పండగ లేదని చెప్పి వాళ్ళకి స్వీట్ హాట్ ఇచ్చి తిరిగి ఇంటికి వచ్చి అసలు భీమవరం అంతా ఎంత కోలాహలంగా ఉందండి. రోడ్లు కానీ అలాగే వీధులు కానీ అస్సలు ఖాళీ లేవండి. కోడి పందాలని జరుగుతాయి కదండి, అసలు పొరుగురుల నుంచి అలాగే వేరే రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచో కూడా అందరూ వచ్చేస్తారండి. అసలు వీధులు ఉన్నాయి అస్సలు ఖాళీ లేకుండా ఉన్నాయి. ట్రాఫిక్ కూడా ఎంత ఎక్కువగా ఉన్నదో. గుడి నుంచి మా అక్కయ్య గారికి వెళ్ ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పట్టిందోనండి ఆ ట్రాఫిక్లోంచి వెళ్ళడానికి.
అసలు భీమవరంలో జరిగినట్టు ఎక్కడా జరగదేమో ఈ సంక్రాంతి పండుగ అనిపిస్తుంది. గుళ్ళు కూడా అస్సలు ఖాళీ లేవండి, ఏ గుడి కూడాని. ఈరోజు అన్ని గుళ్ళల్లోనే చక్కగా గోదాదేవి కళ్యాణం చేస్తారండి. గోదాదేవి కళ్యాణానికి వెళదాం అనుకున్నాను కానీ ఇంకా చాలా టైం అయిపోయిందని చెప్పి ఇంకా మా అక్కయ్య గారి ఇంటికి వెళ్ళి మా అక్కయ్యకి స్వీట్ హాట్ ఇచ్చి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇదిగోండి చూడండి, ఫ్రూట్ సలాడ్ అని మన ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ తోటి డ్రాగన్ ఫ్రూటు, అలాగే అరటిపళ్ళు, దానిమ్మ గింజలు వేసి ఫ్రూట్ సలాడ్ అని చేసుకుంటే అసలు మనం టిఫిన్ చే చేయలేదన్న ఫీలింగ్ ఉండదండి. అది తిని చక్కగా డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగితే మార్నింగ్ నుంచి చేసుకున్న మనం ఉదయాన్నే లెగుస్తాం కదండి పూజ అంటే, ఆ అలసట లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా మనం చక్కగా రెడీ చేసుకుంటే ఎంతో ఈజీగా ఫ్రూట్ సలాడ్ అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ తయారు చేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్ జ్యూస్ ఎలాగంటే బాదం, పిస్తా, జీడిపప్పు, సన్ఫ్లవరు, పంప్కిను పంప్కిను పుచ్చగింజలు వీటిలన్నిటిని నీరు నీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టుకుని దానిలోకి మనం మిక్సీ మిక్సీ మిక్సీలో వేసుకునేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్ గింజలన్నీ వేసుకుని అరటిపళ్ళు ముక్కలు పాలు పోసి జ్యూస్ చేస్తే ఎంతో రుచికరమైన డ్రై ఫ్రూట్ జ్యూస్ తయారైపోతుందండి. అలాగే ఫ్రూట్ సలాడ్ చూడండి, మీకు చెప్పాను కదండి, మనం ఫ్రూట్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే చక్కగా ఈజీగా ఫ్రూట్ సలాడ్ కూడా తయారు చేసేసుకోవచ్చు. ఈ ఫ్రూట్ సలాడ్లో ఫ్రూట్స్ అన్నీ వేసుకుని తేనె వేసుకుని అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి పౌడర్ వేసి నిమ్మరసం పిండుకుని తేనె వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. ఈ ఫ్రూట్ సలాడ్ ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఇదిగోండి, మనం డ్రాగన్ ఫ్రూట్ని రెండు భాగాలుగా కట్ చేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిల్ని బౌల్లో వేసుకుని దానిలోకి దానిమ్మ గింజలు, అలాగే అరటిపళ్ళు. ఎప్పుడైనా సరే ఫ్రూట్ సలాడ్లోకి మనం ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. ఫ్రూట్స్ అన్నీ వేసుకుని ఇదిగోండి నానబెట్టానని చెప్పాను కదా, బాదం బా బాదం జీడిపప్పు, పంప్కిన్, సన్ఫ్లవరు, పుచ్చగింజలు ఇవి నానిన నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ని కూడా చేర్చి కొద్దిగా లవంగం, ఎలాచి, దాల్చిన చెక్క పొడి వేసి నిమ్మరసం పిండుకుని చక్కగా తింటే ఫ్రూట్ సలాడ్ ఎంత బాగుంటుందోనండి. ఇలాగా మనం ఉపవాసాలు అది అనుకు ఉన్నాం అనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకుని తింటే అసలు చక్కగా ఫ్రూట్స్ ఒక్కటి తింటే చాలా మంచిది. అలాగే మనకి నీరసం రాకుండా ఉంటుందండి. ఇదిగండి, దాని తర్వాత మీకు డ్రై ఫ్రూట్ జ్యూస్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. బాదం చెప్పాను కదండి, బాదం, జీడిపప్పు, సన్ఫ్లవరు, పంప్కిను, పుచ్చగింజలు నానబెట్టుకుని వాటిని చేర్చి దానిలోకి అరటిపళ్ళు ముక్కలు, అలాగే ఎలాచి, లవంగ, దాల్చిన చెక్క పౌడర్ కొద్దిగా వేసుకుని మిక్సీ ఆడుకుంటే ఎంతో రుచికరమైన డ్రై ఫ్రూట్ జ్యూస్ తయారైపోతుందండి. ఈ డ్రై ఈ సలాడ్ తిని డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగి మనం మార్నింగ్ నుంచి చక్కగా లంచ్ చేసే వరకు ఇంకేమి తినకపోయినా పర్వాలేదు. తర్వాత లంచ్ చేసి నైట్కి టిఫిన్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం పండుగల రోజులలో ఈ విధంగా చేసుకుంటే మనం చేసే పనులు ఎంతో సులభంగా చేసుకుంటామండి, నీరసం రాకుండా. ఇదిగోండి, జ్యూస్ చక్కగా తయారైపోతుంది. మనం డ్రై ఫ్రూట్స్ని అంతటినీ మనం ఉదయం లేవగానే చక్కగా నానబెట్టేసుకుంటే చక్కగా నానిపోయి ఉంటాయి. అలా వీలు కాకపోయినా మనం ఒక అరగంట కూడా నానబెట్టుకుని ఈ విధంగా మనం జ్యూస్ తయారు చేసేసుకోవచ్చు. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈరోజు సోమవారం కనుక భోగలింగేశ్వర స్వామికి గుడికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుని ఆ స్వామికి మన చేతులతో పాలు అలాగే విభూతితోటి తేనెతోటి అభిషేకం చేసుకుని కొబ్బరికాయ కొట్టి ఆ స్వామికి అలాగే అమ్మవారికి ఒక జాకెట్ ముక్క పసుపు కుంకుమ తీసుకెళ్ళానండి. ఆ తల్లికి కూడా సమర్పించుకుని ఆ స్వామిని దర్శించుకున్న తర్వాత చెప్పాను కదండి, మా అక్కయ్య గారి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసామండి మా పాప నేను.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. చక్కగా ఆ స్వామివారి ఆశీస్సులు అందరిపైన కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank.